హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో అన్నయ్య నైట్ డ్యూటీ నుంచి వచ్చాక ఇంకా డిన్నర్ అయితే చేస్తున్నాడు అనమాట. కొంచెం లేట్ అయిపోయింది రావడం, అందుకే కొంచెం లేట్గా డిన్నర్ చేస్తున్నాడు. మేమిద్దరం కలిసి ఇంకా హంగామా ఛానల్లో షించాన్ చూస్తున్నాం అనమాట. చాలా మంచిగా అనిపిస్తుంది మాకు. సో ఇది నెక్స్ట్ డే మార్నింగ్ తీసిన వీడియో. ఏంటంటే నేను రెడీ అయిపోయాను మా ఇంటికి వెళ్దామని చెప్పేసి. అయితే ఏమైందంటే అన్నయ్య నన్ను బస్ స్టాప్ దగ్గర తీసుకెళ్ళి బస్ ఎక్కిద్దామని అను అనుకున్నాడు. అయితే మేము వెయిట్ చేసాం చాలాసేపు, ఒక్క బస్సు కూడా రాలేదండి. అందుకనే ఇంకా అన్నయ్యకి డ్యూటీ టైం అవుతుందని చెప్పేసి ఇంకా నన్ను ఇంట్లో దించేసి తను డ్యూటీకి అయితే వెళ్ళిపోయాడు. తర్వాత ఇంకా అమ్మ అయితే మధ్యాహ్నం లంచ్ ప్రిపేర్ చేద్దాం అనుకుంది. ఫస్ట్ అయితే లెఫ్ట్ ఓవర్ రైస్ ఉంటే అది పెరుగన్నం కలిపేసి పెట్టేస్తుంది అనమాట పక్కకి. ఇంకా నేను అమ్మ ఉంటే కనుక అసలు దాన్ని ఏమంటారు, మూవీస్ అవేం చూడము, ఓన్లీ బ్లాగ్సే చూస్తూ ఉంటామన్నమాట. అమ్మ ఒక్కతి ఉంటే కనుక మొక్కల వీడియోస్ అన్నీ చూస్తూ ఉంటుంది అదనమాట. అయితే తను మార్నింగ్ టిఫిన్ చేసేసింది. ఇంకా నా కోసం మధ్యాహ్నం లంచ్ అయితే కొంచెం తొందరగా ప్రిపేర్ చేస్తుంది అనమాట. ఎందుకంటే నాకు ఫుల్ ఆకలేస్తుంది. నేను మార్నింగ్ టిఫిన్ కూడా ఏం చేయలేదు, జస్ట్ కాఫీ తాగి బయలుదేరాను అనమాట. నార్మల్గా ఇంట్లో ఉన్నా సరే నేను టిఫిన్ ఏం చేయను ఎక్కువ శాతము, అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను అంతే. అయితే ఇక్కడ ఇదివరకు ఉన్న వాళ్ళు ఈ మొక్కలుని వదిలేసి వెళ్ళారనమాట. అయితే వాళ్ళు వెళ్ళిన వెంబడే మేము ఇక్కడికి రాలేదు కాబట్టి దీనికి వాటర్ పోయడానికి ఆప్షన్ లేకుండింది. అప్పుడు మొక్కలు కొంచెం ఎండిపోయినట్టు అట్లా అయ్యాయి అన్నమాట. అమ్మ ఎప్పుడైతే ఇక్కడికి వచ్చిందో అప్పటి నుంచి కూరగాయలు తరిగినాక ఆ వేస్ట్ అందులో వేయడము, అరటిపళ్ళు పాడైపోతే మళ్ళీ మొక్కలలో పెట్టడము, బియ్యం కడిగిన నీళ్ళు పోయడం, అలా చేయడం మూలంగా ఇంకా మొక్క కొత్తగా ఆకులు చిగురు వచ్చి ఇంకా మొగ్గలు కూడా స్టార్ట్ అయ్యాయి అన్నమాట. ఇంక ఇప్పుడైతే పూలు కూడా వస్తూ ఉన్నాయి. సో అదే చూపిస్తుంది ఇక్కడ, అదే చెప్తుంది. యాక్చువల్గా ఒరిజినల్గా మాట్లాడింది అలాగే పెట్టేద్దాం అనుకున్నాను, కాకపోతే కొంచెం లెంతీ వీడియో అవుతుంది, అంటే లెవెన్ మినిట్స్ అట్లా అవుతుంది. అంతసేపు ఎలాగో చూడరు, పెట్టి వేస్ట్ అని చెప్పి ఇంకా నేను మొత్తం కట్ చేసేసి నేనే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. అయితే ఈ మాస్టర్ బెడ్రూమ్లో అమ్మ చైర్స్ వేసి ఇలా పెట్టింది, ఎందుకంటే మా పింటుగాడికి టైంపాస్ అవుతుంది, వాడు ఇలా ఎక్కి చూస్తాడని చెప్పి పెట్టిందనమాట. వాడు ఏ కుక్క అరిచిన సౌండ్ వచ్చినా లేకపోతే మనుషులు మాట్లాడిన సౌండ్ వచ్చినా ఇలా ఎక్కి అక్కడ నించొని అరుస్తూ ఉన్నాడు. వాడికి అదొక టైంపాస్. అయితే ఇంకా ఇవాళ లంచ్లోకి అమ్మ నా కోసం కాకరకాయ ఫ్రై ఇంకా టమాటో రసం చేద్దాం అనుకుంది. అయితే టమాటో రసం అయితే చేసింది, కానీ కాకరకాయ ఏంటంటే కొద్దిగానే ఉంది, ఫ్రై చేస్తే ఎక్కువ అవ్వట్లేదు అనమాట. అందుకని ఇంకా టమాటా వేసి కాకరకాయ టమాటా కర్రీ లాగా చేస్తుంది. నాకు టమాటా వేసిన ఇష్టమే, ఫ్రై చేసిన ఇష్టమే నాకు అమ్మకి, అందుకని ఇంకా అలా చేస్తుంది. తన కోసం అయితే ఇంకా బ్రౌన్ రైస్ నానబెట్టుకుందంట, అదే చూపిస్తుంది. మార్నింగ్ వచ్చేసి గోధుమ రవ్వ ఉప్మా చేసుకుని తినింది పాపం. ఇంకా ఆమె తినింది కానీ ఇంకా నేను ఇంటికి వచ్చినప్పటి నుంచి నువ్వేం తినలేదు ఏం తినలేదు, ఏదన్నా నీ కోసం చేస్తాను అని అంటూనే ఉందండి పాపం. కాకపోతే నేనే వద్దు ఇంకా డైరెక్ట్ లంచే చేసేస్తానని చెప్పాను. అందుకని ఇంకా తొందరగా పాపం కూర్చుని వ్లాగ్స్ చూస్తేదల్లా ఇంకా నా కోసం లేచి వంట అయితే తొందరగా ప్రిపేర్ చేసేసింది అనమాట. ఇవాళకి లంచ్లోకి అయితే ఇవే కాకరకాయ టమాటా కర్రీ, ఇంకా టమాటో రసం, మిగిలిపోయిన టమాటా పప్పు, అలాగే పెరుగన్నం, ఇవన్నమాట నా లంచ్ రెసిపీస్. సో ఆకలి వేసేస్తుంది కాబట్టి లంచ్ చేసేసిన తర్వాత నేను మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను, ఓకేనా? ఇంతకీ మీకు చెప్పడం మర్చిపోయాను, మీరు ఈ వీడియో చూసేటప్పటికి నేను మా ఇంటికి అయితే వచ్చేసానండి. మా హస్బెండ్ ఏ రో ఆ రోజే ఇంకా తను పర్మిషన్ అడిగి ఇంకా వచ్చి నన్ను తీసుకుని వెళ్ళారనమాట. అయితే మా పింటూ ఏంటంటే లిఫ్ట్ సౌండ్ అవ్వగానే మన ఇంటికి ఎవరో వస్తున్నారు అన్నట్టు ఫీల్ అయిపోయి ఇంకా వచ్చి ఇక్కడ అరుస్తూ ఉంటుంది. అయితే మా హస్బెండ్ వచ్చారనమాట అప్పటికి, అందుకని చెప్పి ఇంక వచ్చి దానికి అర్థమైపోయింది మా హస్బెండ్ వచ్చారని చెప్పి, అందుకే ఇంకా ఒకటే అరుస్తుంది. అయితే ఇక్కడ పపాయను ఇంకా సంత్రా అలాగే కొంచెం సమోసా అవి తీసుకొని వచ్చారు తినడానికి. తర్వాత ఇంకా పింటూని ఎలాగో మేము మార్నింగ్ ఈవినింగ్ తిప్పుతాము వాకింగ్ అని చెప్పాను కదా, అందుకని చెప్పి ఇంకా ఎలాగో ఈవినింగ్ అయిపోయింది కదా అని చెప్పి నేను అమ్మ ఇంకా మా హస్బెండ్ పింటూని తీసుకుని కిందికి వచ్చి వాకింగ్ చేస్తూ ఉన్నాము. ఇంతలోగా మా హస్బెండ్ బండి రిపేర్ అయిన తర్వాత నడపలే కదా తన బండి, అందుకని చెప్పి ఇంకా బండి ఒకటి ట్రయల్ వేసాడు. చాలా బాగా అనిపించింది. ప్రస్తుతానికి మేము లాంగ్ లాంగ్ డ్రైవ్స్కి అయితే బండి ఇవ్వట్లేదండి, ఎందుకంటే నాకు యాక్సిడెంట్ అయింది కాబట్టి అప్పటి నుంచి కొంచెం భయం ఉండిపోయింది. తర్వాత బయలుదేరిపోయాము. బస్ స్టాప్ దగ్గర టీ అయితే తాగేస్తున్నాము. నాకు టీ అలవాటు కాబట్టి కంపల్సరీ ఇంకా నేను మా హస్బెండ్ టీ తాగేస్తూ ఉన్నాము. కార్ దొరికింది మాకు లక్కీగా, కార్లో ఇంటి దాకా అయితే వెళ్ళిపోయామన్నమాట. నెక్స్ట్ ఇంకా అప్కమింగ్ వీడియోస్ అన్నీ కూడా ఇంకా మా ఇంటి నుంచి నేను మీకు అప్లోడ్ చేస్తూ ఉంటానండి. సో ఇవాళకైతే ఇంతేనండి వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా లేదా అనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇక్కడ మీకు వైట్ కలర్ కార్ కనిపిస్తుంది కదా, అదేనమాట మేము ఇప్పుడు ఎక్కి వెళ్ళేది. So thanks for watching. Take care. Bye bye.